Hi friends, welcome to Deekshi Jayashree channel. ఈరోజు మనము చర్మం కాంతివంతంగా కనపడే సోప్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఈ సోపుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఈ సోపు వాడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మీ స్కిన్. ముందుగా ఇందుకు ఆరెంజ్ పొట్టు అండ్ మిల్క్ వేసి మెత్త మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మిల్క్, ఆరెంజ్ పట్టు అండ్ మిల్క్. మళ్ళీ అందులోకి ఫోర్ ఇంచెస్ అంటే టూ టూ ఇంచెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా soap base two two inches అంటే కలిపితే four four inches and Pears soap half తీసుకున్నాను. ఇది సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఈ ముక్కల్ని స్టీల్ బౌలే యూజ్ చేయండి ఫ్రెండ్స్. స్టీల్ బౌల్ యూజ్ చేస్తే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందులోకి ఈ సోప్ బేస్ వాడి డబల్ బాయిల్ ధర మనము ఈ సోప్ ఎలా మెల్ట్ చేసుకుందాం. ఇలా మెల్ట్ చేసుకున్నాం. లో ఫస్ట్ హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. సోప్ మెల్ట్ అయ్యేంత వరకు ఉండాలి ఫ్రెండ్స్. ఈ సోపు పిల్లలకు సహా ఉపయోగించవచ్చు, మనము వాడచ్చు, చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. My channel support, please support my channel. ఇప్పుడు మెల్ట్ అయింది. ఈ కన్సిస్టెన్సీలో మొత్తం మనము ఆరెంజ్ పేస్ట్ని మిక్స్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా ఇలా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుతూ ఉండాలి. మనకి అప్పుడు కొంచెం సోప్ అనేది దగ్గర పడొస్తుంది. లో ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవాలి. మీ స్కిన్ అనేది ముడతలు లేకుండా మనము న్యాచురల్ కదా ఫ్రెండ్స్, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడి మనము సోప్ తయారు చేసుకుంటున్నాము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మార్కెట్లో వచ్చే సోపు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అలాంటివి వాడితే చాలా మనం మన స్కిన్ పాడవుతుంది. ఇది విటమిన్ ఈ కాల్షియం అయితే వేసుకోవచ్చు, మీ ఇష్టం.
ఇది వాడడం వల్ల మనకి చర్మం కాంతివంతంగా, స్కిన్ ముడతలు రాకుండా, పింపుల్స్ రాకుండా హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్ స్కిన్ అనేది. ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది కదా, సమ్మర్ సమ్మర్ వచ్చేస్తుంది. ఇలాంటి సోప్ మనమే ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మనము కొద్దిగా సోప్ వేసుకొని చూస్తే ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకి సోప్ అనేది తయారయ్యింది, అయిపోయింది అనేది మనకు అర్థమవుతుంది. ఇలా ఇలా వస్తే మనకి సోపు ప్రిపేర్ అయ్యింది అని. బౌల్ చుట్టూ మనము ఆయిల్ ఆయిల్ రాసి పెట్టుకొని అందులోకి వేసుకున్నాము. ఇలా వేసుకుని అలాగైనా వదిలేయచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో అన్నా కొంతసేపు పెట్టి తీస్తే మనకి సోప్ అనేది ప్రిపేర్ అవుతుంది. మనం అప్పుడు తీసి వాడుకోవచ్చు. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చింది సోప్ అనేది, చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. చూడండి, మీరు మీకు ఎలా వచ్చిందో చూసి చేసి నాకు కామెంట్ చేయండి. ఒక్కసారి రాకపోయినా మరొకసారి ట్రై చేయండి, మరొకసారి తప్పకుండా వస్తుంది. ఇది మీ పిల్లలు, మీరు ఎవరైనా వాడుకోవచ్చు. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends. Please support my channel.